ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంపై మంత్రి నారాయణ విమర్శలు సంధించారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయని ఆరోపించారు. గత సీఎం ఇంట్లో నుంచి బయటికి రాలేదు, ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరించారు అన్నారు. విశాఖలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఉన్నట్టు కూడా వైసీపీకి తెలియదు అన్నారు నారాయణ. మున్సిపాలిటీలకు కేంద్రం నుంచి వచ్చిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లను దారి మళ్లించేశారని, సకాలంలో సద్వినియోగం చేయలేకపోవడంతో రావాల్సిన నిధులు కూడా ఇప్పుడు రాలేదని అన్నారు నారాయణ.
మీ అందరూ తెలుసు, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అసలు ఎక్కడేముందో తెలియదు, ఎవరేమేం చేశారో తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇంట్లో కూర్చున్నారు, ఆయన బయటికి రాలా. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. బహుశా వాళ్ళకు కూడా తెలియదేమో. నేను అడిగాను, ఈ ప్లాంట్ ఎవరన్నా ఐదు సంవత్సరాలు విజిట్ చేశారంటే ఎవరు విజిట్ చేయలేదు సార్ అన్నారు. ఏ మంత్రి విజిట్ చేయలేదని. ఒక ప్లాంటు ఇలాంటిది ఇన్నోవేటివ్గా తెచ్చినప్పుడు ఇట్లాంటి చూడాలా, స్టడీ చేయాలా, పెట్టాలా. నేనైతే యాక్చువల్గా ఫస్ట్ ఢిల్లీలో ప్లాంట్ ఉంది, ట్వంటీ ఫోర్ మెగావాట్స్ ప్రొడ్యూస్ చేస్తారు, టూ థౌజండ్ టన్స్ ఫస్ట్ దాని మీద చూసాను. ఆ తర్వాత విదేశాల్లో చూసా, చేశాను. గత ప్రభుత్వం అన్నీ వదిలేసింది. ఈరోజు నా డిపార్ట్మెంట్ తీసుకుంటే ఎక్కడే ఉందో తెలియదు. రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి కంప్లీట్గా విజయవాడలోనే కూర్చొని అధికారులను పిలిచి అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్ రివ్యూ చేస్తూనే ఉండా. బయటకు కూడా పోలా, పోవటానికి టైం లేక. ఎందుకంటే టీడీఆర్ బాండ్స్ కావచ్చు, ప్లాన్లు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, అన్నీ అసలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అయితే ఆరు నెలల్లో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ ట్రాక్లోకి వస్తుంది.